శ్రీమాత్రే నమః. ఐదవ పాసురం ఈరోజు నేర్చుకుందాం. మాయనై మనువడ మదురై మైందనై, తూయా పెరునేర్ యమునై తురవనై, మాయనై మనువడ మదురై మైందనై, తూయా పెరునేర్ యమునై తురైవనై, ఆయుర్ కులத்தினில் తొன்றும் மறிவிளக்கை, ஆயர் குலத்தினில் తొன்றுం మణివిளக்கை, தாயை குடல் விளக்கம் செய்யோ தாமோதரை, தாயை குடல் விளக்கம் செய்யோ தாமோதரை. தூயோமை வந்து நாம் தூமலர் தூவி தொழுத்தோ, தூயோமை வந்து நாம் தூமலர் தூவி தொழுத்தோ, வாயினால் பாடே மனத்தினால் சிந்திக்கா, வாயினால் பாடே மனத்தினால் சிந்திக்கா, போயா பிழையும் புகுதருவானென்றனவுன், போயா பிழையும் புகுதருவானென்றனவுன், தீயினில் தூஷாகும் செப்பேலோரெம்பாவாய், தீயினில் தூஷாகும் செப்பேலோரெம்பாவாய். మనమందరము ఈ వ్రతము సక్రమంగా పూర్తి చేసి ప్రయోజనం పొందుటకు మనకు వెనుక గత జన్మలో, ఇంతకు ముందు గత కాలంలో చేసినటువంటి పాపాల వలన ఆటంకాలు రావచ్చు. దాని వలన భయపడాల్సిన పని లేదు అని చెప్తుంది గోదాదేవి. ఎందుచేతనగా శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు. ఈ వ్రతాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అతని గుణములు ఆశ్చర్యకరములైనటువంటివి, అతని పనులు అట్టివే అన్నమాట. ఉత్తరమున మధురా నగరమునకు నిర్వాహకుడుగా జన్మించినాడు అతడు. నిర్మలమైన జలము గల యమునా నది ఒడ్డున నివసించుచు మన కొరకు యదుకులమందు అవతరించిన మహానుభావుడయ్యా. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడయ్యుండి కూడా ఆమెచే త్రాటితో కట్టబడిన సులభమైనటువంటి మూర్తి. కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతనిని సమీపించి పరిశుద్ధమై వికసించిన హృదయ కుసుమమును సమర్పించి నోరారా పాడాలి. వీటిని నోరారా కీర్తించమని చెప్తున్నాడు. భగవంతుడు భక్తి సులభుడు. ఆమె భక్తికి ఆమె ప్రేమకు వసుడయ్యాడు. కానీ నిజంగా భగవంతుని కట్టేయగలమా మనము?
అందుకే భక్తి అనేటువంటి తాడుతో మనం కూడా అతన్ని బంధించగలము. భక్తుల హృదయాంతరంగుడనమాట ఆ యొక్క శ్రీ మహావిష్ణువు. నిర్మలమైన మనసుతో భగవంతుని ధ్యానించాలి. అప్పుడు వెంటనే ఇంతకుముందు పాప సమూహము రాబోవు పాప సమూహము కూడా మంటలో పడిన దూది వలె భస్మమైపోతుంది. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నిర్మలమైన చిత్తంతో భగవంతుని ధ్యానిస్తామో, భక్తితో ప్రార్థిస్తామో, అప్పుడు దూది ఏ విధంగా కొండంత దూది భస్మమైపోతుందో, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే మనం ఎప్పుడు భగవంతుని పైన జ్ఞానాన్ని తెలుసుకొని ఆచరిస్తామో అప్పుడు కొండంత పాపం కూడా భస్మమైపోతుంది. మన వ్రతమునకు ఏమాత్రము ఆటంకము సంభవింపదు. అందుచే రండి భగవన్నామమును కీర్తిస్తాము అని గోదాదేవి మనందరినీ ఆహ్వానిస్తూ ఉంది. ఆమెతో పాటు ఈరోజు మనం అందరం కూడా కలిసి ప్రార్థన చేస్తున్నాము. శ్రీమాత్రే నమః.